రంగారెడ్డి జిల్లా బాలాపూర్ పరిధిలోని పెద్ద చెరువు నుంచి కొంతమోని కుంట వరకు కాల్వను పూర్తి చేస్తున్నారని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ పరిధిలోని పెద్ద చెరువు నుంచి కొంతమోని కుంట వరకు కాలువను పూడ్చివేస్తున్నారని ఆరోపించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్కై ఈ కార్యక్రమాన్ని అక్రమంగా చేపట్టారని ఆరోపించారు.
రియల్ ఎస్టేట్ వెంచర్ చేస్తున్నారని ఎంఆర్పీఎస్ రంగారెడ్డి జిల్లా మాజీ అధికార ప్రతినిధి బొర్ర రవి, ఎం సుధాకర్ వ్యాఖ్యానించారు. వాటి సర్వే నెంబర్లు 272, 273, 274, 275, 276 మరియు 281 అని పేర్కొనడం జరిగింది. వెంటనే ఆక్రమణ కార్యక్రమాలను నిలిపివేయాలని, ఈ మేరకు కఠిన చర్యలు తీసుకోవాలని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ను వారు నిలదీశారు. వెంటనే చర్యలు తీసుకోవాల్సిందేనని రవి, సుధాకర్ పట్టుబట్టారు. ప్రజల ఆస్తి అన్యక్రాంతం అవుతుంటే కమిషనర్ పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. ఇలాంటి కార్యక్రమాలను మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చూస్తుండడం మంచి పద్ధతి కాదని వారు హెచ్చరించారు. అధికార యంత్రాంగం వ్యవహరించే శైలిని బట్టి తమ కార్యాచరణ ఉంటుందని వారు అన్నారు.